శంషాబాద్ మండలంలోని బోటిగూడ గ్రామంలో కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థి పానగారి గడప గడపకు ప్రచారం చేశారు. పానగారి శ్రీకాంత్ మాట్లాడుతూ బోటిగూడ గ్రామానికి సర్పంచ్ గెలిపిస్తే గ్రామానికి అన్ని రకాలుగా అభివృద్ధి పనులకు ముందుకు సాగుతానని వాగ్దానం చేశారు. ఇక గ్రామంలోని డ్రైనేజ్ వ్యవస్థ, పాఠశాల వ్యవస్థ, వృద్ధులకు పింఛను వచ్చే విధంగా గ్రామాన్ని అన్ని రంగాల అభివృద్ధిలో ఉంచుతానని అన్నారు. కనుక కత్తెర గుర్తుకు ఓటు వేసి బోటిగూడ గ్రామస్తులు గెలిపించాలని కోరారు.
వచ్చాయి.
ఓటేద్దాం, ఓటేద్దాం, కత్తెర గుర్తుకు ఓటేద్దాం.
అన్నా, కత్తెర గుర్తుకే అను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే ఓటేద్దాం, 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 ఓటేద్దాం,
కత్తెర గుర్తుకు ఓటేద్దాం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం,
శ్రీకాంత్ అన్నను గెలిపిద్దాం, శ్రీకాంత్ అన్నను గెలిపిద్దాం.
కత్తెర గుర్తు ఓటేసి
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు.
ఇట్లా ఇచ్చేసేయాలండి. ఓకేనా? కత్తెర గుర్తు మనది. ఓకేనా? ఓకేనా?
కత్తెర గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం.
అమ్మ నమస్తే. కత్తెర గుర్తు ఓటేసి మనం గెలిపించాలి. సరేనా? ఇదిగో అక్కడ ఉన్నారు. కనిపించారా సార్? ఇదిగో.
దీని మీద స్టాంప్ వేసి ఇలా ఇట్లా పొడవుగా మడత పెట్టాలి. ఇట్లా మడత పెట్టాలి.
సరేనా? నమస్తే.
ఏం కాదు, నువ్వు చెయ్.
తీసుకుంటాం, చెప్తాం.
ఓటు కోసం చెప్తాం.
ఇక్కడ
కత్తెర గుర్తు, రెండో గుర్తు, కత్తెర గుర్తు.
అక్కడ ఉండాలి.
మీకు ఏ విధంగా
రావాలి ఫోటో తీసినా కూడా.
ఏ సాయమైనా సరేనా?
మీ పేరు?
బోటిగూడ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నేను పానగారి శ్రీకాంత్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పోటీ చేసి మేము ముందుకు వస్తున్నాను. ఇంతకుముందు నేను మాజీ వార్డు మెంబర్ని. మన సమస్యల కోసం ఇంతకుముందు మనం చేసినటువంటి కార్యక్రమం ఏదైతుందో ఫస్ట్ మన ముసలోళ్ళు అనేది రామంజపూర్ వెళ్ళి తీసుకొచ్చేవారు పింఛన్. ఇప్పుడు దాన్ని నేను వచ్చిన తర్వాత ఒక్క ముసలామె కూడా అక్కడ పోకుండా చేసి మన సార్లను రిక్వెస్ట్ చేసి ఇక్కడికే వచ్చి ఇచ్చేలా చేశాను. అదేవిధంగా ఇప్పుడు గిట్టంగా మనకు ముఖ్యంగా త్రాగునీటి సమస్య ఒకటి, ఇంకోటి డ్రైనేజ్ సమస్య, మరియు ఇవన్నీ తీరుస్తానని. అదేవిధంగా ఇంకొకటి యువత విద్యార్థులకు మన సరైన మార్గంలో లేక వెనుకందులో ఉన్నందున మనము ఈరోజు నేను గెలిస్తే మాత్రం మన ఊర్లో లైబ్రరీని ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా మనకు బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారి కోసం ఉదయం సాయంత్రం బస్సు వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా మనము ఈ ఊర్లో ఏ సమస్య ఉన్నా నేను చిన్న పెద్ద అనకుండా అందరి ముందుకు వచ్చి నేను చేస్తానని మనం చేస్తున్నాను. అదేవిధంగా రేషన్ గిడ్డంగా లేదు మన దగ్గర, ఆ రేషను మన ఊరికి వచ్చి ఇచ్చేలా చూసుకుంటాను మనం చేస్తున్న. స్కూలు ఇంతకుముందు స్కూలు మనకు నలుగురే ఉన్నారు. మన యువకుల సహాయంతో మనం ముందుకొచ్చి ఆ స్కూల్ని కొంచెం మరమ్మతులు చేసినాం. ఇప్పుడు 18 మంది ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ మనం అయితే ఇంకొక 10 మందిని జమ చేసి మంచి స్కూల్గా బోటిగూడ స్కూల్గా తీర్చిదిద్దుతానని మీ అందరి ముందు సవినయంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి రావడానికి అంటే యువకులకు యువతకు అవకాశం రావాలనే ఉద్దేశంతో యువకులుగా పోటీ చేసి మేము ముందుకు వస్తున్నాము. మా వార్డు మెంబర్లు గిడ్డంగా యువతలే, అందుకని మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, మేము అభివృద్ధికి ముందంజ ఉంటామని ఆశిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు కత్తి గుర్తుకేసి నన్ను కత్తెర గుర్తుకేసి నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
ఎట్లుంది ప్రజల నుంచి స్పందన ఎట్లుంది?
చాలా బాగుంది. యువత ముందుకు రావాలని ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. కాకపోతే పెద్దలకు కొంచెం మొహమాటమో నిర్మోటమో కానీ మన ముందుకు రాలేకపోతున్నారు. కానీ ప్రజల్లో మాత్రం యువత రావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.